Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే కొబ్బరి జున్ను. సో మీరు అన్ని రకాల జున్నులు తిన్నారు కదండి. సో కొబ్బరి జున్ను ఎప్పుడైనా తిన్నారా? సో ఈ కొబ్బరితో మనం పాతకాలంలో చేసే కొబ్బరి జున్ను కాదండి, ఇంకొక ఇది వెరైటీగా ఉంటుంది. చాలా తొందరగా అయిపోతుందండి చేయడం. మన ఇంట్లో టెంపుల్స్కి వెళ్ళినా పండుగలు వచ్చినా పచ్చి కొబ్బరి అనేది చాలా ఇంట్లో నిల్వ ఉంటుందండి, ఉండిపోతూ ఉంటుంది. పచ్చడి ఎన్నిసార్లు చేసుకొని తింటాం. సో అందరికీ పచ్చడి కూడా ఇష్టం ఉండకపోవచ్చు. అప్పుడు ఎక్కువ ఇలా పచ్చి కొబ్బరి ఉండిపోయేటప్పుడు దాన్ని వేస్ట్ చేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఫ్రెష్గా ఇలా ప్రిపేర్ చేసి ఇంట్లో అందరికీ పెట్టారంటే కమ్మగా ఉంటుందండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఎస్పెషల్లీ ఈ సమ్మర్లో అయితే కడుపులో చల్లగా ఉంటుందండి తింటే. సో ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దామండి. వెళ్ళే ముందు మీకు వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. దీనికోసం నేను ఇక్కడ ఒక చిన్న కొబ్బరికాయని తీసుకున్నా అండి, పచ్చి కొబ్బరి. దానిపైన వెనక ఉంటుంది కదా, సో బ్రౌన్ కలర్లో, దాన్ని అయితే మొత్తం తీసేసాను. సో ఇలా అయితే మొత్తం తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలండి. సో నేనైతే ఇక్కడ ఒక కప్పు కొబ్బరికాయ ముక్కల్ని పైన పొట్టు తీసి తీసుకున్నా అండి. సో మీకు మెజర్మెంట్స్కి చూపించడానికి కప్పుతో చూపిస్తున్నాను. నేనైతే వన్ కప్ తీసుకున్నా. ఆ కొబ్బరి ముక్కల్ని వెనక పొట్టు తీసేశాక వాటిని మిక్సీ చేసుకోవాలండి. సో ఫస్ట్ మిక్సీలో వేసి ఒకసారి మనం గ్రైండ్ చేసామంటే వాటర్ లేకుండా ఒకసారి చేశాక దాని తర్వాత దాంట్లో వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇలా అయితే మనం కొబ్బరి పాలని తీసుకోవాలండి. ఒక జాలీలో వేసి మన కొబ్బరి పాలని కానీ తీసుకోవాలి. లేదా అంటే చక్కగా మంచిగా వైట్ క్లాత్, పలుచని క్లాత్ ఉన్నా వేసేసినా అయిపోతుందండి. మనకి ఇలా చూసారు కదా, కొబ్బరి పాలు అయితే వస్తాయి. సో మీరు కొబ్బరి ముక్కల్ని మిక్సీ చేసేటప్పుడు వాటర్ అయితే వేసుకోండి, కొంచెం సరిపోతాయండి, ఎక్కువ వేసుకోకండి. ఇక్కడ ఇలా కొబ్బరి పాలు తీగ మిగిలింది కూడా పడేయకండి. దాన్ని కొంచెం బెల్లం పాకంలో వేస్తే కొబ్బరి ఉండలుగా కూడా చేసుకోవచ్చు. సో ఇలా పాలని ఇలా రెండు గిన్నెల్లో వేసుకోండి. సో ఒక గిన్నెలో అయితే ఏ గిన్నెలో అయితే మనం ప్రిపేర్ చేస్తామో ఆ గిన్నెలో వేసుకోండి. తర్వాత ఇంకొకటి కొంచెం ఇంకొక గిన్నెలో తీసుకొని మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి ముక్కలు తీసుకున్నామో ఆ కప్పుతో పావు కప్పు మనం కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి. కార్న్ఫ్లోర్ తీసుకొని ఉండలు లేకుండా మొత్తం కలుపుకొని అప్పుడు మనం గిన్నెలో వేరే గిన్నెలో తీసుకున్నాం కదా దాంట్లో కలుపుకొని తర్వాత మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతో హాఫ్ కప్ పంచదార వేసుకోవాలండి. సో పంచదార వేసుకున్నాక ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. పంచదార అంతా కరిగినంత వరకు మొత్తం ఒకసారి కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత దాన్ని స్టవ్ పైన పెట్టుకొని సో దాన్ని కుక్ చేసుకోవాలండి. అయితే ఇక్కడ కుక్ చేస్తున్నప్పుడు మీరు ఏంటంటే నెమ్మదిగా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి అది వెంటనే గట్టిగా అయిపోతుందండి, మనకి థిక్గా అయిపోతుంది. సో మనం అక్కడే ఉండి కలుపుతూ ఉండాలన్నమాట. సో సో చూసారు కదా, ఇక్కడైతే కొంచెం థిక్గా అయింది. సో అలా ఎంతవరకు మనం కుక్ చేసుకోవాలి అంటే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తానండి. మరీ గట్టిగా అవ్వకూడదు, అలా అని మరీ పలుచగా ఉన్నా కూడా జున్ను ముక్కలా రాదనమాట. సో వాటిని కలుపుతూ ఉండాలి. కలుపుతూ కలుపుతూ ఉంటే మనకి ఎప్పుడైతే ఆ గిన్నెకి అంటుకోకుండా వస్తుందండి మనం కలుపుతున్నప్పుడు. సో అప్పటి వరకు కూడా దాన్ని కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే వాటరీ వాటరీగా కానీ ఉన్నదంటే మనకి జున్నులా రాదనమాట, తినడానికి వీలుగా రాదు. సో అది జస్ట్ మనకి ఏంటంటే పాయసంలా అయిపోతుంది. అందుకని మనం దాన్ని గిన్నెకి అంటుకోకుండా వస్తుంది కలిపేటప్పుడు, అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. సో ఆ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడైతే వీడియోలో చూసారు కదా, మనకి బాగా దగ్గర అయిపోయిందండి. ఇంకా కొంచెం కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకుంటే సరిపోతుందండి. సో అలా కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు చల్లారనివ్వాలి దాన్ని. సో చల్లగా అయిన తర్వాత మాత్రమే దాన్ని వేరేలో గిన్నెలో వేరే గిన్నెలో తీసుకోవాలండి. అయితే ఇక్కడ మీకు పంచదార ఇష్టం లేదు అనుకుంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. లైక్ మనం junnu కూడా పంచదారతో చేసుకోవచ్చు, బెల్లంతో చేసుకోవచ్చు కదా. సో అలాగే ఇక్కడ కూడా బెల్లంతో కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇలా చల్లగా అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకోండి. ఇక్కడ నేను గాజు గిన్నెలో వేసుకున్నా, మీరు స్టీల్ గిన్నెలో కూడా వేసుకోవచ్చు. వేసుకున్నాక దాన్ని ఫ్రిడ్జర్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ఇలా తీసేసాక దాన్ని నేను చూసారా, ఫ్రిడ్జ్లో తీసేసాక ఇలా చేయితో తీస్తే అన్ని వైపులా కూడా వచ్చేస్తుందండి. సో ఇలా తీసేసాక దాన్ని ఒక ప్లేట్లో కానీ వేసుకుంటే నీట్గా ఇలా వచ్చేస్తుంది అనమాట. సో మీరు ఫ్రిడ్జ్లో ఒక టూ త్రీ అవర్స్ పెట్టుకున్నారంటే నీట్గా వస్తుందండి. సో తింటే మాత్రం చాలా కమ్మగా ఉందండి. వేసవికాలంలో తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పెట్టండి, అందరికీ నచ్చుతుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి చేసి చూడండి. మీకు రెసిపీ నచ్చితే ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ అండి, నా ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు ఆ రెసిపీస్ కూడా నచ్చుతాయి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.